హాయ్ అండి, ఇది అమ్మ బాపు maggam వర్క్స్ అండి. ఇందులో ఆన్లైన్ coaching అనేది ఇవ్వబడుతుంది. నా నేమ్ వచ్చేసి సుమలత. నేను ఆన్లైన్ coaching ఇస్తుంటాను. దీనికి ఫీ details అనేటివి మీరు కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించవచ్చు. బయట ఎన్నో వేలు పెట్టి కూడా ఈ maggam వర్క్స్ అనేది బ్లౌజెస్ వన్ blouse వేయించుకున్న ఒక 6000 అనేది ఉంటుంది ఇప్పట్లో ఫుల్ వర్క్ అనేది. అలాంటిది ఒక 45 డేస్లోనే మీరు maggam వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకోవచ్చు. demo class కూడా ఉంటుంది. ఆ demo క్లాస్కి ఓన్లీ 299 fees ఉంటుంది. ఆ 299 పే చేసేసి మీరు 3 డేస్ వచ్చేసి demo class అటెండ్ అవ్వచ్చు. ఇది మహిళలకు ఎంతో మంచి అవకాశం అండి. ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే వాళ్ళకి మీరు ఈ maggam వర్క్ నేర్చుకుని కూడా బయట వాళ్ళకు బ్లౌజెస్ వర్క్ చేస్తూ ఇవ్వచ్చు. స్టిచ్చింగ్ అనేది అవసరమే లేదండి. మీరు ఇలా అన్మెటీరియల్గా కూడా ఓన్లీ వితౌట్ స్టిచ్చింగ్తో కూడా సేల్ అనేది చేయొచ్చు. ఈ maggam వర్క్ నేర్చుకునే వాళ్ళు నా నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ కానీ చేయండి, లేదా కామెంట్ అయినా చేయండి, నేను కాంటాక్ట్ అవుతాను. అలాగే మీకు ఫుల్గా వర్క్ అనేది నేర్పించబడుతుంది. ఈ ఆన్లైన్ కోర్సు 45 డేస్ ఉంటుందండి. Thank you.